నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామపంచాయతీలో ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు దుద్దెల గాలయ్య మరియు పంచాయతీ కార్యదర్శి డెంగ్యూ వైరల్ జ్వరాలు రాకుండా సైడ్ కాలువల్లో మరియు నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో దోమల లార్వాలను నిర్మూలించుటకై గ్రామమంతా సైడ్ కాలువల్లో పవర్ స్ప్రేయర్ సహాయంతో ఎబెట్ను స్ప్రే చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొనకపోవడంపై గ్రామస్తులు విమర్శిస్తున్నారు.
వీడియో చేస్తున్నా.
ఉమ్.
ఈ మొత్తం పడిపోతే అది సార్ జనాన్ని
అది ఇది.
సార్ చూపో. ముప్పై సెకండ్ సార్ చూపో. ముప్పై సెకండ్లు వచ్చిందా?
ఇదిగో నలభై వచ్చింది.
ఆపేసి.